భారత స్టార్ క్రికెటర్లందరూ రంజీ బాట పట్టారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ వైఫల్యం తర్వాత బీసీసీఐ తెచ్చిన రూల్స్తో పలువురు స్టార్ క్రికెటర్లు దేశవాళీ మ్యాచ్లు ఆడుతున్నారు. మళ్ళీ ఫామ్ అందుకోవాలని పట్టుదలగా ఉన్న భారత కెప్టెన్ రోహిత్ శర్మ సైతం సుదీర్ఘ విరామం తర్వాత రంజీ మ్యాచ్లు ఆడబోతున్నాడు. తాజాగా ముంబై రంజీ జట్టులో రోహిత్కు చోటు దక్కింది. సెకండ్ రౌండ్లో భాగంగా జమ్మూ కాశ్మీర్తో జరగనున్న మ్యాచ్ కోసం పదిహేడు మంది సభ్యులతో కూడిన జట్టును ముంబై క్రికెట్ అసోసియేషన్ ప్రకటించింది. ఈ మ్యాచ్లో హిట్ మ్యాన్ జైస్వాల్తో కలిసి ముంబై ఇన్నింగ్స్ను ఆరంభించనున్నాడు. జాతీయ జట్టులో చోటు కోల్పోయిన అజింక్య రహానే సారథ్యంలోనే రోహిత్ రంజీ ఆడబోతున్నాడు. కాగా రెండు వేల పదిహేనులో చివరిసారి రంజీలో ముంబై జట్టుకు ప్రాతినిధ్యం వహించిన హిట్ మ్యాన్ మళ్ళీ పదేళ్ల తర్వాత ఈ రంజీల్లో ఆడబోతున్నాడు, ఆడనున్నాడు. గత కొంతకాలంగా రోహిత్ శర్మ పేలవమైన ఫామ్తో సతమతమవుతున్నాడు. రెడ్ బాల్ క్రికెట్లో అయితే హిట్ మ్యాన్ మంచి ఇన్నింగ్స్ ఆడి దాదాపు ఏడాదిన్నర దాటిపోయింది. ఇటీవలే ఆసీస్ టూర్లోనూ అతను అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. సిరీస్లో నాలుగు మ్యాచ్లు ఆడి కేవలం ముప్పై ఒక్క పరుగులే చేశాడు. అంతకుముందు న్యూజిలాండ్ సిరీస్లోనూ విఫలమయ్యాడు. ఈ క్రమంలో రోహిత్ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించాలన్న డిమాండ్ బాగా వినిపించింది. రిటైర్ కావడం లేదంటూ స్టేట్మెంట్ ఇచ్చిన రోహిత్ మళ్ళీ ఫామ్ అందుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. దీనికోసమే రంజీ మ్యాచ్ ఆడబోతున్నాడు. రోహిత్ శర్మ రెండు వేల పదిహేనులో ఉత్తరప్రదేశ్తో జరిగిన మ్యాచ్లో చివరిసారి బరిలోకి దిగాడు. ఆ మ్యాచ్లో నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన రోహిత్ సెంచరీతో మెరిశాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో రోహిత్కు అద్భుతమైన రికార్డే ఉంది. నూట ఇరవై ఎనిమిది ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు పరుగులు చేయగా అందులో ఇరవై తొమ్మిది సెంచరీలు, ముప్పై ఎనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. జాతీయ జట్టు కెప్టెన్గా బిజీ షెడ్యూల్ ఉండడంతో రోహిత్ పదేళ్లుగా రంజీ ఆడడం లేదు. అయితే ఇకపై టీమిండియాకు మ్యాచ్లు లేనప్పుడు ఎవరైనా సరే దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందేనని బీసీసీఐ తేల్చి చెప్పింది. దీంతో రోహిత్ మాత్రమే కాదు, కేఎల్ రాహుల్, జడేజా, పంత్ వంటి ప్లేయర్స్ అందరూ రంజీలు ఆడబోతున్నారు. జమ్మూ కాశ్మీర్తో రంజీ మ్యాచ్ తర్వాత రోహిత్ మళ్ళీ ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లో ఆడతాడు.